మన పాపముల కొరకు మరణమును పొంది సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచి పరలోకానికి వెళ్ళి త్వరగా రాబోతున్న యేసు ప్రభు నామములో ఈ రాత్రి కాల సమయమున ప్రియులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ప్రభునందు ప్రియులారా, అందరూ క్షేమంగా ఆశీర్వాదకరముగా ఉన్నారు కదా అండి. మా కొరకు కూడా ప్రార్థించండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉండినను కామెంట్ బాక్స్లో తెలియచేస్తూ ఉండండి. ప్రభువు మీకు సహాయం చేయును గాక. కీర్తనలు ముప్పై ఒకటి పంతొమ్మిదిలో నీయందు భయభక్తులు గలవారి నిమిత్తం నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరులు ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ప్రియులారా, ప్రభువుని ఈ ప్రజలందరి మధ్యన నువ్వు నమ్మితే, ఆయన ఆశ్రయిస్తే నీ కొరకు దాచి ఉంచిన మేలు ఉంది, నీ కొరకు సిద్ధపరిచిన మేలు ఉన్నది. నా జీవితంలో అభివృద్ధి లేదు, మేలు లేదు, నేను అందరిలో సీదరించబడుతున్నానని నువ్వు అనుకోనక్కర్లేదు. ఎందుకునంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి కడిగి నిన్ను పవిత్రంగా చేస్తుంది. ఆయన రక్తధారల యందు విశ్వాసముంచి ఆయన యందు భయభక్తులు గలవారి నిమిత్తం ఆయన మేలును దాచి ఉంచినారు. అవి కంటికి కనబడలేదు, హృదయమునకు గోచరము కాలేదు. కాబట్టి ప్రియులారా, ఆయన ఆశ్రయించండి, అనుదినము ప్రార్థించండి, ఆయన్ని నమ్ముకోండి, ఆయన యందు విశ్వాసముంచండి. ఈ రాత్రి ఈ వాక్యము మనందరి హృదయాలలో నింపబడి వాక్యము కార్యము చేయును గాక. ఆమెన్. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, ఉదయము నుండి ఈ రాత్రి వరకు మమ్మలను మీరు కాపాడినందులకు స్తోత్రాలు. మేము ప్రయాణాలు చేస్తూ ప్రార్థన సహాయాన్ని కోరి ఉన్నాము, సహాయం చేశావు నాయనా. అసలు ఈ రోజంతా కూడా మేము ఊహించలేని మేలులతో, ఊహించలేని నీ కాపుదలతో నడిచినాము. మమ్మల్ని ఆదరించినందులకు స్తోత్రాలు తండ్రి.
ఇంకా ముందుకు ఆదరించు దేవుడవు నీవే. నీవే మా ఆశ్రయ దుర్గము. మీ కుమారుడైన యేసుక్రీస్తు రక్తధారల యందు విశ్వాసముంచుచున్నాము. మమ్మల్ని నడిపించండి. మా కొరకు మీరు దాచి ఉంచిన మేలును బట్టి మీకు స్తోత్రాలు. మా కొరకు మీరు సిద్ధపరిచిన మేలులను బట్టి మీకు స్తోత్రాలు. మీ మేలులతో మా కుటుంబాలను నింపి దీవించి కాపాడమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నుండి నన్ను తెలియచేయండి. ప్రభువు మీకు సమృద్ధైన దీవెనలు అనుగ్రహించును గాక. ఆమేన్.